ఇదే అన్నమాచార్య స్వామి వారు ఒక కీర్తనలో వెంకటేశ్వర స్వామి వారి గురించి చెప్తూ ఒక అందమైన కీర్తన, ఆ కీర్తనలో అంటారు కూడా. ఏ కీర్తనమూర్తి గారు అది? చాలా గొప్ప కీర్తన. అందులో ఎవరు నిన్ను అలా చూస్తున్నారో వారు మాత్రమే ధన్యులు, వారు తప్ప ఇంకొకరు చూడలేరు అంటారు. భావములోన అని అదేంటి భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి అంటారు. పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి. పరమయోగీంద్రులకు, పరమయోగీంద్రులంటే యోగాభ్యాసము చేసి మనసుని నిగ్రహించి నిలబెట్టిన వాడు ఎవడున్నాడో అటువంటి వారిలో శ్రేష్ఠుడైనటువంటి వాడు భగవంతుని యొక్క పాదముల అడుగు భాగాన్ని కూడా వాడు మనసులో చూడగలిగాడు. కాబట్టి ఆయనకొక్కడికే భావంలో గోచరం అవుతుంది తప్ప అది మాంసనేత్రము చేత చూడ్డామంటే కనపడదు. అందుకని అన్నమయ్య అంటారు, పరమయోగీంద్రులకు భావగోచరమైన సరిలేని పాదాల జంట కంటి. అప్పుడు పోలిక చెప్పడం కుదరదు. కాబట్టి ఇప్పుడు వశిన్యాది దేవతలు దేని గురించి చెప్తున్నారు? మీగాళ్ల గురించి చెప్తున్నారు. మీగాళ్ళు అంటే ఉపరితలములు, పాదముల యొక్క పైభాగములు. ఈ పాదముల యొక్క పైభాగాన్ని చెప్పేటప్పుడు వాళ్ళు వేసినటువంటి ఉపమానము కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. తాబేలు యొక్క పైన ఉండేటటువంటి డిప్ప ఎలా ఉంటుందో, ఆ డిప్ప ఇలా వర్తులాకారంగా ఉపరితలం వటుతలంగా ఎలా ఉంటుందో అలా ఉన్నటువంటి మీగాళ్ళు ఉపరితలములు కలిగినటువంటి తల్లి. కాదు కాదు, ఆ డిప్పల యొక్క సౌందర్యమును జయించినటువంటి ఉపరితలములు కలిగిన తల్లి. ఎందుచేత? అమ్మవారి యొక్క పాదముల ఉపరితలములు ఎలా ఉన్నాయి అన్నది ఒక తాబేటి డిప్పతో పోల్చారు. తాబేటి డిప్ప ఇలా ఉంటుంది కాబట్టి అమ్మవారి పాదాలు కూడా ఇలా ఉన్నాయి. అంతవరకు బానే ఉంది. కానీ అమ్మవారి పాదములు ఎంతో లావణ్యంతో ఎర్రగా మెరిసిపోతూ ఎంతో నాజూగ్గా ఎంతో అందంగా ఉండేటటువంటి పాదములు, ఆ పాదములు వాటికి గరుగ్గా ఉండేటటువంటి ఎర్ర తాబేటి ఆడతాబేటి డిప్పకిని ఎక్కడ పోలికుంటుంది? కాబట్టి అమ్మ వాటితో పోల్చడం కుదరదులే అమ్మా అన్నట్టుగా చెప్పారు. శంకర భగవత్పాదులు వెంటనే ఈ నామాన్ని దృష్టిలో పెట్టుకుని సౌందర్యలహరిలో శ్లోకం చేశారు. ఎంత గొప్ప శ్లోకం చేశారంటే ఆయన అన్నారు, పదంతే కీర్తీనాం ప్రపదమ పదం దేవి విపదాం కథం నీతం సత్పి కఠిన కమఠీ కర్పరతులాం కథం వా పాణిభ్యాముపయమన కాలే పురభిదా యదాదాయన్యస్తం దృషది దయమానేన మనసా అన్నారు. అమ్మా, నాకు లోకంలో ఒక విషయం అర్థం కావట్లేదమ్మా. ఈ కవీశ్వరులైనటువంటి వారికి చాలా గొప్పగా మేం చెప్తున్నామన్న వాళ్ళకి లోకంలో నీ పాదములను పోల్చవలసి వచ్చినప్పుడు ఆడతాబేటి డిప్పలే కనబడ్డాయా అని అడిగారు ఆయన.
ఎలా కనపడతాయమ్మా? ఏమి శంకర, ఏమిటి నీకు అభ్యంతరం ఏమిటి? మళ్ళీ ఇలా ఎందుకు వచ్చావు? మళ్ళీ వచ్చి అమ్మా అలా ఎందుకన్నారమ్మా అని వాదిస్తున్నావు కదా, ఏమి నీకేమిటి అభ్యంతరం? వశిన్యాది దేవతలకి నేనే ఇచ్చే శక్తి ఇచ్చి చెప్పమన్నాను. చెప్పమంటే చెప్పారు వాళ్ళు, కూర్మ పుష్ట జ్యేష్ఠ ప్రపదాన్విత అన్నారు. నువ్వు ఇప్పుడు వచ్చి కాదంటున్నావే, ఏ ఆ నామానికి ఏమిటుంది ఇబ్బంది? కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. వాళ్ళేం పాపం అలా ఉన్నాయని లేదు, ఆ ఆడ డిప్పల ఆడ తాబేటి డిప్పలు సరిపోవమ్మా నీ పాదములతో పోల్చడానికి అన్నారు. నువ్వెందుకు కోపడుతున్నావు శంకర అంటే చెప్తానమ్మా, కంగారు పడకు అమ్మా. అసలు ఆ మాటకొస్తే అమ్మా ఆడ తాబేటి డిప్పలే కాదు, పరమశివుడు కూడా తప్పే చేశాడు, కవీశ్వరులే కాదు. అయ్యి బాబోయ్, మాట్లాడితే శివుడు అంటే ఇది ఎక్కడ కూడా, మళ్ళీ శివుడు కూడా తప్పు చేశాడా? ఎక్కడ చేశాడు చెప్తానమ్మా, కంగారు పడకంటున్నారు శంకరాచార్యులు వారు. ఎంత ప్రౌఢిమతో చెప్తారో చూడండి. పదంతే కీర్తీనాం ప్రపదమ పదం దేవి విపదాం. అమ్మ నీ పాదములు దేనికి స్థానములు లోకంలో? ఆపదలు తొలగించగలిగినటువంటి స్థానములంటూ ఉంటే నీ పాదములొక్కటే. ఎందుకంటున్నారు శంకరాచార్యులు వారి ఈ మాట అంటే, లోకంలో ఏ ఇంట ఏడుపు వినపడకుండా, ఏ ఇంట అమంగళము రాకుండా, ఏ ఇంట ఇబ్బందులు రాకుండా సంతోషంగా ఉండాలని కోరుకోవడానికి మొట్టమొదట రోజు ప్రారంభం ఎలా జరుగుతుంది? ఆడది నిద్ర లేవగానే మంగళసూత్రాలు కళ్ళకద్దుకుంటుంది. సర్వమంగళాదేవతను అడుగుతుంది, అమ్మా నా భర్త ఏ ఆపద రాకుండా రక్షింపబడుగాక. ఇప్పుడు ఈయన లేచి పూజ చేస్తూ ఏమడుగుతాడు? అమ్మా ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం. అమ్మా నా వాళ్ళైనటువంటి వాళ్ళు, నా బిడ్డలు క్షేమంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఇప్పుడు లోకంలో ప్రమాదములు రాకుండా చేయగలిగినటువంటి అతి భద్రమైన స్థానం అంటూ ఉంటే ఎక్కడుంది? ఒక్క నీ పాదాలే. నీ పాదాలని నమ్మిన వాడికి ఆపదలు రావు. ఎంత ఆపదలు కూడా నీ పాదములు నమ్మిన వాడికి గట్టెక్కిపోవలసిందే. ఎందుకు గట్టెక్కిపోతాయి? ఒక్కటే కారణం, ఆవిడ సమస్త చరాచర జగత్తుకు చక్రవర్తిని, ఆవిడ సామ్రాజ్ఞి, పరిపాలకురాలు. నన్ను నమ్మి ఉండగా వాడికి ఆపద వచ్చేస్తే ఇంకా నేనున్నానని గుర్తేమి? వాడు నా కొరకు రక్షింపవలయువాడు. విత్త వయోరూప విద్యా బలైశ్వర్య కర్మ జన్మ గర్వముడిగి ఏకవిధమున విమలుడయ్యవడుండు, వాడు నా కొరకు రక్షింపవలయువాడు అంటారు పోతన గారి భాగవతంలో శ్రీ మహావిష్ణువు. వాడు అన్నీ వదిలిపెట్టేసేసి నేనే నా గొప్పతనమే ఉందమ్మా, నేనా రక్షించుకోగలిగిన వాణ్ణి, నువ్వు రక్షించాలమ్మా అని నమ్మి నా పాదాలు పట్టుకున్నాడు. నమ్మి పట్టుకుని ఉండగా వాడు ఏదో పాపం చేశాడు, ఆ పాపానికి ఫలితంగా ఇవాళ వాడు ఏడవాలి, అందుకని వాడి ఇంట్లో ఒకళ్ళని తీసేస్తానంటే ఎలా కుదురుతుంది? ఒప్పుకోదు అమ్మవారు, ఆప్ చేసేస్తుంది అంతే. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏం చేస్తుంది? మృత్యువుతో సమానమైనటువంటి దాన్ని ఒక దాన్ని ఇస్తుంది.
ఒక ఉదాహరణ మీకు చెప్పాలనుకోండి, అవ్వాల్టి రోజున ఆయన్ని ఒక పాము కరవాలి, అమ్మవారు అనుగ్రహం కలిగింది. అమ్మవారు ఏం చేస్తుంది? ఒక తేలు కరిచేట్టు చేసి వదిలిపెట్టేస్తుంది. ఇప్పుడు విషం ఎక్కలేదా? ఎక్కింది. విషపు జంతువు కరవలేదా? కరిచింది. విలవిలలు ఆడిపోలేదా? ఆడిపోయాడు. అయ్యి బాబోయ్ ఏమవుతుందో పిల్లాడికి బెంగ పెట్టుకోలేదా? బెంగ పెట్టుకున్నారు. హాస్పిటల్కి తీసుకెళ్లేదా? తీసుకెళ్లారు. తండ్రికి ఫోన్ చేస్తే ఉరకల పరగల మీద రాలేదా? వచ్చాడు. విషాన్ని విరిగిపోయే మాంత్రికుల్ని తీసుకొచ్చి మంత్రం వేయించలేదా? వేయించారు. విషం విరిగిపోయే ఇంజక్షన్ చేశారా? చేయలేదా? చేశారు. ఒక్క 48 గంటల అబ్జర్వేషన్లో ఉంచుదామని ఐసీసీయూలో పెట్టారా లేదా? పెట్టారు. కానీ మృత్యువునకు సంబంధించి పాము కరిస్తే ఎంత హడావిడో అంత హడావిడి జరిగింది. కానీ వాడి ఇంటికి వచ్చాడు, వాడి మృత్యువు గట్టెక్కిపోయింది, వాడి గండం పోయింది. గండం పోయేటట్టుగా తక్కువ విషం ఎక్కేటట్టుగా చేసిన శాసనం ఎవరి దగ్గర నుంచి వచ్చింది? అమ్మవారి దగ్గర నుంచి వచ్చింది. కాబట్టి అమ్మా, లోకంలో ప్రమాదాలన్నీ నివారింపబడాలంటే ఏ స్థానములు భద్రమైన స్థానములు? నీ స్థానములు భద్రమైన స్థానములు. అందుకే మీరు చూడండి, సాధారణంగా ఏదైనా ఒక కొత్త వాహనం కొన్నా, ఒక కొత్త పెద్ద పరికరాన్ని పట్టుకుని పని చేయడం మొదలుపెట్టినా, ఎక్కువ వోల్టేజ్తో ఉన్నటువంటి పవర్ స్టేషన్ వర్క్ స్టార్ట్ చేసినా, పెద్ద ప్రవాహంతో నీటిని వదిలిపెట్టే ముందైనా దీనికి రెండు వైపులా అంచుంది, ఇది పనికొచ్చేట్టు ఎలా చేయగలదో ప్రమాదం కూడా అలా తేగలదు. ఇది ప్రమాదం వైపు కానీ వెళ్ళిందా మామూలుగా ఉండదు దీని ప్రభావం అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే దానికి ముందు శక్తి పూజ చేస్తారు. మీరు ఇప్పటికీ చూడండి, బస్సు అంతా పసుపు రాసి బొట్లు పెట్టరు. మీరు ఎప్పుడైనా చూడండి, బస్సు చక్రాలు శుభ్రంగా ఇలా పసుపు వేళ్లతో ఇలా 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 పెట్టి బొట్లు పెడతారు. ప్రమాదమునకు గుర్తు ఆ చక్రాలే. అందుకని దానికి పూజ చేస్తారు. కొత్త వెహికల్ తీసే ముందు నిమ్మకాయ పెడతారు, దాని కింద పెట్టి ముందు నిమ్మకాయని తొక్కిస్తారు. తొక్కించి ఈ చక్రములు ప్రమాదము లేకుండా నన్ను సురక్షితంగా నేను వెళ్ళవలసిన చోటికి చేర్చాలి తప్ప ఈ చక్రముల కింద పడకూడని రీతిలో ఎవరో పడి నేను భయపడవలసిన రోజు రాకూడదు. కాబట్టి దేవాలయానికి తీసుకెళ్లి ఈ శక్తి పూజ చేయిస్తూ ఉంటారు. సాధారణంగా అమ్మవారిని శక్తి పూజ శక్తి పూజ అని ఓ చదువు శరన్నవరాత్రుల్లో పుస్తకాలు పెట్టి శక్తి పూజ చేస్తారు. వసంత పంచమి సరస్వతీదేవిగా అమ్మవారిని అలంకారం చేసి సరస్వతీ దర్శనం చేస్తారు. మీకు అమ్మవారి అనుగ్రహాన్ని అపేక్షించి నడుస్తూనే ఉంటారు. ఆ అనుగ్రహం ఉందనుకోండి ప్రమాదం రాదు. కాబట్టి ఇప్పుడు ప్రమాదములన్నీ పోవడానికి ఏది స్థానం? అమ్మవారి పాదములు స్థానం. అమ్మ నేను తాబేటి డిప్పతో పోల్చారని బాధపట్టలేదమ్మా. దిక్కుమాలిన తాబేటి డిప్ప దేనికి గుర్తో తెలుసా? ఎప్పుడూ ప్రమాదాన్ని శంకించడానికే గుర్తు. ఎందుకో తెలుసా?
తాబేలు అలా వెడుతుండగా మీరు ఇలా అన్నారనుకోండి, అది వెంటనే దాని నాలుగు కాళ్ళు తలకాయ డిప్పలో పెట్టేసుకుంటుంది. దాని డిప్ప ఎందుకు పనికి వస్తుందంటే ఎప్పుడు ఏమైనా అయిపోతుందేమో అని దాని కింద దాక్కుంటూ ఉంటుంది. తాబేటి డిప్ప భయమును పొంది అది లోపలికి దాక్కోవడానికి స్థానం. అసలు భయం కలగకుండా భయం తీసేసే స్థానం అమ్మవారి పాదాలు. ఈ దిక్కుమాల తాబేటి డిప్పకి నీ పాదాలకి అసలు పోలికేమిటమ్మా? ఎలా వేశారమ్మా వాళ్ళు పోలిక? నేను గరుకు గురించి మాట్లాడటం లేదమ్మా. పిరికితనానికి గుర్తు తాబేలు. ఎందుకని? నీళ్లల్లో బతకగలదు, భూమి మీద బతకగలదు. రెండు చోట్ల బతకగలిగినటువంటి ప్రాణులు లోకంలో చాలా తక్కువ ఉన్నాయి. భూమి మీద బలంగా బతికే ప్రాణి నీళ్లల్లో పడితే చచ్చిపోతుంది, నీళ్లల్లో ఉండే ప్రాణి భూమి మీదకి వస్తే చచ్చిపోతుంది. అలా రెండు చోట్ల బ్రతకగలిగినటువంటి ప్రాణులు చాలా తక్కువగా ఉన్నాయి లోకంలో. ఓ చేప, ఓ కప్ప, ఆ తర్వాత ఒక మొసలి, ఇటువంటివి. ఇందులో మళ్ళీ నీటిలో బ్రతకగలిగి కూడా ప్రమాదమునకు లోనై కూడా ప్రమాదము నుంచి గట్టెక్కిపోగలిగిన ప్రాణులు కొన్ని ఉన్నాయి.